రాజమహేంద్రవరం: గ్రామాల్లో ప్రధమంగా అందించే చికిత్సపై పీఎంపీలకు కొంతమంది విద్యార్థులకు బుధవారం స్థానిక రెడ్ క్రాస్ భవనంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ ప్రథమ చికిత్స శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా వైస్ చైర్మన్ డాక్టర్ కామిరెడ్డి వెంకటరమణ, జిల్లా కోశాధికారి డాక్టర్ జి మహాలక్ష్మి మాట్లాడుతూ రెడ్ క్రాస్ సంస్థ అంతర్జాతీయంగా చేస్తున్న సేవలను తెలిపారు. ఎవరికైనా ఏదైనా అపాయం జరిగినప్పుడు నిపుణుల వైద్యం అందే వరకు తాత్కాలికంగా అందించే చికిత్స ప్రథమ చికిత్స అని, ప్రతి ఒక్కరూ ఈ శిక్షణను పొందాలని, మనం ఎవరికైనా ప్రథమ చికిత్స చేసి కాపాడాలంటే శిక్షణ పొందిన వారి వల్లనే మేలు జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు, పీఎంపీ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, ఎం పద్మావతి, బోను రామకృష్ణ, జె సురేష్, పీఎంపీ జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా coordinator Rambabu, first aid trainer కే ధర్మారావు, పద్మలతో పాటు సభ్యులు పాల్గొన్నారు. శిక్షణ అనంతరం పాల్గొన్న వారందరికీ సర్టిఫికెట్స్ అందజేశారు.
First aid training program Red Cross Indian Society Rajahmundry district branch తరపున ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇక్కడ థర్టీ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేశారు. థర్టీ మెంబర్స్లో ఎక్కువ మంది పిఎంపీ డాక్టర్స్ ఎక్కువ రావడం జరిగింది. జిల్లాలో చాలామంది డిఫరెంట్ యూనియన్స్లో పిఎంపీ డాక్టర్స్ ఉన్నారు. అదర్స్ కూడా మరి ఇందులో ట్రైనింగ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఎయిడ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ అయితే కుటుంబాన్ని కాపాడుకోవడానికి వీలుపడుతుంది. ఎవరికైనా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏమైనా ఆపదలో ఉంటే వాళ్ళని కూడా మనం ఆదుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సిపియు ట్రై సిపిబి ట్రైనింగ్ కూడా జరుగుతుంది. అదేవిధంగా పాము కాటు గురించి కానీ, కుక్క కాటు గురించి కానీ, ఇంకా అదర్ అయినటువంటి బైట్స్ గురించి కూడా మనం ఇక్కడ అందరినీ కూడా మనం రక్షించే స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని అందరూ అందరూ గ్రహించాలి. తద్వారా మాకు అందరికీ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనేక సేవా కార్యక్రమాలని జిల్లాలో నిర్వహిస్తుంది. దానికి కూడా మీరందరూ తోడ్పాటుని ఇవ్వాలి. మీరందరూ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో మెంబర్షిప్ని మరి పదకొండు వందలు పెట్టినట్లయితే లైఫ్ మెంబర్షిప్ ఉంటుంది. అదేవిధంగా ప్యాటర్న్గా, వైస్ ప్యాటర్న్గా కూడా జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా ఆధార్ సేవా కార్యక్రమాలు కూడా ఇందులో నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్వరలో దీనికి కార్నియా సెంటర్ ఒకటి, అదేవిధంగా బ్లడ్ స్టోరేజ్ సెంటరు, అదేవిధంగా ఒక కుట్టు నేర్పేటువంటి విధంగా ఆడవాళ్ళకి ఉమెన్ ఎంపవర్మెంట్ చేయడానికి కుట్టు నేర్పడానికి కూడా ఒక కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంచేత ఇవన్నిటి కార్యక్రమాలను కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు వాటిని లబ్ధి పొంది మాకు కూడా సేవ చేయడానికి అవకాశం కలిగించాలి. తద్వారా మీరు కూడా దీని లబ్ధి పొందాలని అందరినీ కోరుకుంటూ ఈవేళ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా కార్యక్రమం జరిగింది. ఇందులో రిసోర్స్ పర్సన్స్ ఉంది, Indian Red Cross Society management committee members అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనేటువంటిది మన దేశానికి ఉన్నటువంటి శాఖ. ఇది international organisation. International Committee of Red క్రాస్లో ఒక శాఖగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మన జిల్లా కొత్త జిల్లా ఏర్పడిన వెంటనే ట్వంటీ ట్వంటీ టూ ఏప్రిల్లోనే మనకి ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా శాఖ ఏర్పడింది. ఇది నాలుగవ సంవత్సరం. ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా కార్యక్రమాలు జరిపిస్తూనే ఉన్నాము. ఇందులో Youth Red Cross, Junior Red Cross అనేటువంటి ఒక విభాగం, విద్యతో పాటే సేవా కార్యక్రమాలు కూడా అలవాటు అవ్వాలి అనే ఉద్దేశంతో పిల్లల్లో అవేర్నెస్ కల్పించడానికి, విద్యార్థులందరినీ తర్ఫీదు చేయడానికి చాలా కృషి చేస్తున్నాము. భాగస్వాములను చేస్తున్నాము. స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, విద్యార్థులను కానీ అందరినీ కూడా రెడ్ క్రాస్ సొసైటీలో భాగస్వాములుగా చేర్చి వాళ్ళకి అవగాహన కల్పించి సమాజాన్ని ఎలాగా తోడ్పడాలి, వాళ్ళంతట వాళ్ళు సహాయం పొందాలి, తర్వాత ఇతరులకు కూడా ఏ విధంగా సహాయం చేయాలి అనేటువంటి తర్ఫీదును కూడా ఇస్తున్నాము. తర్వాత ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స ఒకటి మెయిన్. ఇంకొకటి ముఖ్యంగా రెడ్ క్రాస్ అనగానే అందరికీ గుర్తు వచ్చేటువంటిది బ్లడ్ డొనేషన్. సో యూత్ అందరూ కూడా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యూత్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సమాజానికి తోడ్పడాలి, రక్తదానం చేయాలి. అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అన్న సామెతే ఉంది. అది కాకుండా ఎక్కడా మనకు దొరకదు. ఒక మనిషి రక్తదానం చేస్తేనే ఇంకొక మనిషికి తోడ్పాటు జరుగుతుంది. కాబట్టి సత్సంకల్పంతో చక్కగా ఇవ్వగలిగిన వాళ్ళందరూ కూడా రక్తదానం చేసి సమాజాన్ని ఆదుకోవాలి అని పిలుపునిస్తున్నాము. ఈ విధంగా రెడ్ క్రాస్ ఎన్నో విధాలుగా మానవతా దృక్పథంతో, హ్యుమానిటీ త్రూ పీస్, సో మానవతా దృక్పథంతో ఉండాలి. మనిషిలో మానవత్వం పెరగాలి. క్రమంగా అందరితో కలిసిమెలిసి జీవించడం అనేటువంటిది తగ్గిపోయింది. స్క్రీన్ కి అలవాటు పడిపోయి మనుషులతో మాట్లాడడం కూడా తగ్గిపోయింది. అది కాకుండా ఇంటరాక్షన్స్ అనేటువంటిది పిల్లల్లో బాగా పెంచి అందరితో కలిసిమెలిసి ఉండి అందరూ ఎంజాయ్ చేయాలి. అందరూ ఎప్పుడు ఎక్కడ సహాయమైనా మనం సంసిద్ధంగా ఉండి సహాయం చేయాలి అనేటువంటి సంకల్పాన్ని కల్పించడానికి రెడ్ క్రాస్ ఎంతో కృషి చేస్తోంది.
రెడ్ క్రాస్ సొసైటీ తూర్పుగోదావరి జిల్లా బ్రాంచ్కి గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం సూచనలతో మా చైర్మన్ గారు గోగినేని డాక్టర్ గోగినేని తరుణ్ గారుతో మా టీం ఏదైతే ఉందో వైస్ చైర్మన్ రమణ గారు, మా కోశాధికారి మహాలక్ష్మి గారు అండ్ టీం అంతా కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రెడ్ క్రాస్లో ఈ junior red cross, youth red క్రాస్కి ఎక్కడికక్కడికి కార్యక్రమాలు చేస్తూ ఈ అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేసాం. ఈరోజు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సుమారుగా ముప్పై ఐదు మంది ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ పొందారు. ప్రథమంగా చేసే చికిత్స చికిత్స అనేది డాక్టర్లు చేయాలి. ఎక్కడైనా అత్యవసర పరిస్థితుల్లో ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స చేయాలంటే దాని మీద తర్ఫీదు పొందిన వాళ్ళైతేనే చేయగలరు. అలా ఎవరైతే తర్ఫీదు పొందారో వాళ్ళు చేస్తేనే అక్కడ ఉన్నటువంటి ఆ రోగి ప్రాణాలు కాపాడగలరు. అందుకని మా సరౌండింగ్లో ఉన్నటువంటి మా పిఎంపీ అసోసియేషన్ మెంబర్స్కి ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్గా ఈ రెడ్ క్రాస్ తరపున మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్పుడు మూడో ఇది నాలుగో బ్యాచ్. ఇది రేపు పండగ పండగ వెళ్ళిన వెంటనే నిడదవోలులో ఉన్నటువంటి ఒక ముప్పై ఐదు మంది, కపిలేశ్వరపురం మండలం ఈ మధ్య కలిసిన కపిలేశ్వరపురం మండలం వాళ్ళు నలభై మంది పిఎంపీ సోదరులకి ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇవ్వడానికి మేము రెడీ చేసి ఉంచాం. ఏదేమైనా ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్తో పాటు ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, మా చైర్మన్ గారు అండ్ వైస్ చైర్మన్ గారు మేము అందరం కూడా ఒక టీమ్గా వెళ్ళి చేయడం జరుగుతుంది. ముందుంది ముందు రాబోయే కాలంలో పుష్కరాలకి ఈ ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. అందుకు ఇప్పటి నుంచే ఒక సిస్టమేటిక్గా ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం. దీనికి సహకరిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి, దాతలకి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు మా వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో కేవలం పదకొండు వందల రూపాయలు కట్టి లైఫ్ మెంబర్గా జాయిన్ అయితే ముందు రేపు వచ్చే పుష్కరాల టైంలో మీ లైఫ్ మెంబర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా లైఫ్ మెంబర్గా జాయిన్ అవ్వాల్సిందిగా నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.
Community Paramedics and Primary Health Care Providers Welfare Association తూర్పుగోదావరి జిల్లా మరియు రాజమండ్రి రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేసిన ఈరోజు సిపిఆర్ మీద లేదా ఫస్ట్ ఎయిడ్ మీద చక్కటి ట్రైనింగ్ని మా సభ్యులందరూ ఉపయోగించుకుని దాన్ని వారి ప్రాథమిక చికిత్సలో ఏ విధంగా అమలు చేయాలనేది నేర్చుకుంటున్నారు. దీన్ని మా జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు గారు గత కొంతకాలంగా ఈ రెడ్ క్రాస్ సొసైటీతో
అనుసంధానం.
అనుసంధానమై మా అసోసియేషన్ తరపున కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గతంలోనే ఆల్రెడీ మేము మహాలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో స్కూల్స్లో కూడా కొన్ని స్కూల్స్లో జూనియర్ రెడ్ క్రాస్ సభ్యుల్ని జాయిన్ చేయడం, వారికి జూనియర్ రెడ్ క్రాస్ సభ్యులుగా వాళ్ళకి తర్ఫీదుని ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మా తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ అందరి సభ్యుల్ని కూడా ఇందులో పాలు పంచుకోవాలి, భాగస్వాములు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే విధంగా మేము అధ్యక్షుల వారు నేను కృషి చేస్తూ వీరికి మంచి శిక్షణను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇలాంటి శిక్షణ ఎవరైతే పొందుతారో రేపు ఏదైనా బయట బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే ప్రాథమికంగా ముందు వారిని రక్షించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా అమలు చేస్తున్నందుకు, అలాగే సహాయ సహకారాలు అందిస్తున్నందుకు రెడ్ క్రాస్ సంస్థకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ముందు ముందు మా Community Paramedics and Welfare Association ద్వారా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ముందుకు వస్తున్నాము. కావున దీన్ని అందరూ గమనించి సహాయం సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాను. Thank you.